జాతిపిత గాంధీజీ అని మనమంతా పిలుచుకునే ఆయన పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ. ఈయన గుజరాత్లోని పోర్బందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో అక్టోబర్ రెండవ తేదీన జన్మించారు. వీరిది సాంప్రదాయబద్ధమైన సామాన్య కుటుంబం. ఎన్నో ఉద్యమాల ద్వారా ఉప్పు సత్యాగ్రహం, దండి మార్చ్, విదేశీ వస్తువుల బహిష్కరణ, సహాయ నిరాకరణోద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి వాటి ద్వారా మన దేశ స్వాతంత్ర్యం కోసం గాంధీ శాంతియుతంగా పోరాడారు. మిగతా దేశ నాయకులు స్వాతంత్ర్య సమరయోధుల సహాయంతో బ్రిటిష్ వారిని మన దేశం నుంచి తరిమికొట్టి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన స్వా మనం స్వాతంత్ర్యం పొందడానికి మార్గాన్ని సుగమం చేశారు. దేశంలో కుల మత భేదాలేవీ లేకుండా శాంతియుతంగా జీవించాలని, సత్యాన్నే పలకాలని అందరికీ హితవు పలికారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైన ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ప్రార్థనా మందిరానికి వెళ్తున్న గాంధీ గారు హత్యకు గురి కాబడ్డారు. అలా స్వర్గస్థులైన గాంధీజీ తన జీవితకాలంలో సత్యం, సమయపాలన, ఆధ్యాత్మికత ఎన్నో విషయాల గురించి ఎన్నో మంచి మాటలు చెప్పారు. ఇవి భవిష్యత్తు తరాలకు ఎప్పటికీ స్ఫూర్తిదాయకమే. అందులో కొన్ని మన గురించి, మన జీవితాల గురించి ఆలోచింపచేస్తాయి. ఇతరులతో పోల్చుకోవడం, ఇతరుల నుంచి ఆశించడం, ఈ రెండు వదిలేస్తే జీవితంలో సగం సమస్యలు పోయినట్టే. అవమానాన్ని, క్రోధాన్ని ఎదుర్కోగల ఒకే ఒక్క ఆయుధం చిరునవ్వు. మనిషి బ్రతకడానికి పెద్ద ఖర్చులు అవసరం లేదు. కానీ ఎప్పుడైతే ఎదుటివారిలా బ్రతకాలని అనుకుంటాడో అప్పుడే అసలు సమస్య మొదలవుతుంది. నువ్వు ఎంత గొప్పగా జీవించావో నీ చేతలు చెప్పాలి. ఎంత గొప్పగా మరణించావో పరులు చెప్పాలి. మీరు రేపే చనిపోతారు అన్నట్లుగా బ్రతకండి. శాశ్వతంగా జీవిస్తున్నట్లు తెలుసుకోండి. జీవితంలో ఎదురు దెబ్బలు తగిలినప్పుడే మనం కొత్త విషయాలను నేర్చుకోగలుగుతాం. మరణానికి భయపడటం అంటే చిరిగిపో చిరిగిపోయిన వస్త్రాన్ని వదిలేందుకు భయపడటం. ఎవరైనా మనకి ఇచ్చేది తాత్కాలమే ఎవరైనా మనకి ఇచ్చేది తాత్కాలికమైంది. కష్టపడి మనం సంపాదించుకునేది మాత్రమే శాశ్వతంగా మిగిలిపోతుంది. ప్ర ప్రపంచంలో ఏ మార్పునైతే నువ్వు కోరుకుంటావో దానికి నువ్వే నాంది పలకాలి. పశుబలమే శక్తికి చిహ్నమైతే మగవాడే బలవంతుడు. అలా కాకుండా బలమన్నది నైతికము, మానసికము అయితే నిస్సందేహంగా మహిళలే శక్తివంతులు. బలహీనులు క్షమించలేరు. అది కేవలం బలవంతులకు మాత్రమే ఉండే లక్షణం.
బలహీనులు క్షమించలేరు, అది కేవలం బలవంతులకు మాత్రమే ఉండే లక్షణం. మనం మన కోసం చేసేది మనతోనే అంతరించిపోతుంది, ఇతరుల కోసం చేసేది శాశ్వతంగా నిలిచిపోతుంది. ఒక మనిషి గొప్పతనం అతడి మెదడులో కాదు, హృదయంలో ఉంటుంది. సహాయం చేస్తే మర్చిపో, సహాయం పొందితే గుర్తుంచుకో. ఒప్పుకున్న తప్పు చీపురులా దుమ్మును చిమ్మి మనసును శుభ్రం చేస్తుంది. ఈ ప్రపంచం మనిషి అవసరాలను తీర్చగలదు, కానీ కోరికలను తీర్చలేదు. కష్టపడి పనిచేయని వ్యక్తికి తిండి తినే హక్కు లేదు. అన్నదానం ఆకలిని తీర్చగలిగితే అక్షరజ్ఞా అక్షరదానం అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అసత్యంతో సాధించిన విజయం కంటే సత్యంతో సాధించిన పరాజయమే మేలు. విశ్వాసం అనేది కొద్దిపాటి గాలికి వాలిపోయేది కాదు, అది అచంచలమైంది, హిమాలయాలంత స్థిరమైంది. సాధ్యమని తెలిస్తే ఎంతటి పనైనా సులువుగా పూర్తవుతుంది. మంచి పుస్తకం దగ్గరుంటే మనకు మంచి మిత్రులు లేని లోటు కనిపించదు. చదువులో ఆనందాన్ని పొందితే జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకుంటావు. మేధావులు మాట్లాడుతారు, మూర్ఖులు వాదిస్తారు. ఈ సూక్తులలో కొన్ని అయినా మనం ఆచరణలో పెడితే మన జీవితం ఏంటో శాంతంగా నిర్మలంగా ఉండబోతుంది అనడంలో సందేహం లేదు. ఒక్కటైనా మనం పాటిస్తే అదే మనం ఆ జాతిపితకు మనం ఇచ్చే నివాళి.